నరేష్ తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్కి డబ్బులిచ్చి తులసిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేయమంటాడు. ఇక అలా ప్లాన్ ప్రకారం నరేష్ తులసి ఇంటికి వస్తాడు. అత్తయ్య గారు, మామయ్య గారు నమస్కారం అని చెప్పి నరేష్ అందరికీ ఎంతో వినయంగా నటిస్తూ నమస్కారం చేస్తూ ఉంటాడు. బావగారు ఇప్పుడు ఎందుకు వచ్చారంటే, తాళి దొరికేంత వరకు తులసికి బావగారికి మనం పెళ్లి చేయలేం కదా, అందుకే బావగారు మరొక 3 రోజుల్లో అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోవాల్సి వస్తుందట. అందుకే తులసిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని అడగడానికి బావగారు ఇక్కడికి వచ్చారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటే తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క ఖుషి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. తులసికి ఆ నరేష్కి రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేయాలని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు ఫ్రెండు, తులసికి ఈ పెళ్ళి ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఖుషి సిద్ధుకి తులసి పెళ్లి గురించి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు పరుగు పరుగున వెంటనే బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.